హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నల్లేరుతో పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఒక్క ముద్ద తింటే చాలండి, 4 ముద్దలు తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. అన్నం లేక కాదు, దోశలో తినచ్చు, ఇడ్లీలో తినచ్చు, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా ఇప్పుడు చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. నల్లేరు అంటే ఇలా ఉంటుందండి, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఈ నల్లేరు వచ్చేసి రోడ్ల పక్కన చెట్లకి బాగా అల్లుకొని ఉంటుందండి. అది కొంచెం తెచ్చుకొని మనం ఇంట్లో కుండీలో వేసుకున్నా, నేల మీద వేసుకున్నా తీగలాగా వచ్చేస్తుందండి. ఈ నల్లేరు వచ్చేసి తాటి చెట్టుకు అల్లుకునింది మాత్రం తెచ్చుకోకండి, విషం అంటారు. ఇది వచ్చేసి నేను మునగాకు పనగంటాకు తెచ్చి ఆంటీ దగ్గర కొనుక్కున్నాను. ఒక కట్ట వచ్చి 10 రూపాయలండి. ఆ ఆంటీ వచ్చేసి ఈ నల్లేరు వాళ్ళ ఇంటి దగ్గర గోడ మీద అల్లించుకునిందంట. చాలా బాగుందండి. మనం కూడా ఇలా తెచ్చుకున్న నల్లేరుని ఒక మొలకను కానీ కుండీలో నాటుకున్నామంటే మనకి ఇంటి దగ్గరే ఈజీగా తీగలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా ఒలుచుకోవాలనేది చూపిస్తాను. ఇది ఒలవాలంటే ముందు కొంచెం చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఎందుకంటే ఇది ఒలిచామంటే మన చేతులు దురద వచ్చేస్తాయండి. అలా దురద రాకుండా ఉండాలంటే ముందు మన చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని తర్వాత ఈ నల్లేరుకుండే తీగలు లాంటివి తీసేసేయాలి. చూసారు కదా, ఇలా తీగల్లాగుంటాయండి. వీటిని మాత్రం పచ్చళ్ళలో వేసుకోకూడదు. కాబట్టి వీటికన్నిటికీ ఉండే తీగలన్నిటినీ తీసేయాలి. నేనైతే అన్నిటికీ తీసేసానండి. ఇప్పుడు వచ్చేసి ఈ నల్లేరుకుండే ఆకులన్నిటినీ ఒలుచుకోవాలి. మామూలుగా ఆకులతో పాటు ఈ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఈ నల్లేరుని బయట కొన్నాను కాబట్టి వీటికి ఎక్కువగా ఆకులు లేవండి. మనము ఇంట్లోనే పెంచుకున్న దానికైతే ఆకులతో పాటు కోసి వేసుకోండి. ఆకుల్లో కూడా ఎక్కువగా ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ఆకులతో పాటు ఈ పచ్చడి చేసుకోండి. ఇలా ఆకులన్నీ తీసేసిన తర్వాత ఈ నల్లేరు కాడల్ని మనం మునక్కాయల్ని ముక్కలుగా కట్ చేసి పీస్ ఎలా తీసేస్తామో అదేవిధంగా పీస్ తీసేసుకోవాలండి. చూసారు కదా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ నల్లేరు పైనుండే ఆ పీస్ లాంటి దాన్ని తీసేసుకోవాలి. ఆ పీస్ అనేది ఉంటే మనకు పచ్చడి అనేది తొక్కు తొక్కుగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా లేకుండా లైట్ లైట్గా తీసేయండి. ఇదే విధంగా ఈ నల్లేరు పైనుండే పీస్ అంతా తీసేసుకోవాలి. నేనైతే అన్నిటినీ తీసేసానండి. ఇలా పీసులు తీసిన నల్లేరు తర్వాత ఆకులు ఈ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వీటికేం మందులు కొట్టారు కాబట్టి వీటిపై నుండి దుమ్ము పోవడానికి 2 లేదా 3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఇలా కడిగిన ఈ నల్లేరుని ఒక జల్లిగిన్నెలోకి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల దీనిపైన ఉండే వాటర్ అంతా పోతాయి కాబట్టి జల్లిగిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు, ఒక అర స్పూను ధనియాలు, ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మినపప్పు, ఒక పావు స్పూను జీలకర్ర ఇవన్నీ వేసి ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసి ఈ నువ్వులు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక అర నిమిషం వేయించుకోవాలి. మనము వేరుశనగపప్పు వేసినప్పుడే నువ్వులు వేసి వేయించామంటే నువ్వులు అనేది త్వరగా వేగిపోతాయండి. వేరుశనగపప్పు వేగవు కాబట్టి ఒక అర నిమిషం వేరుశనగపప్పు వేగిన తర్వాత నువ్వులు వేసి వేయించుకోండి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకోవాలి, మరి మాడిపోకూడదండి. సన్న మంట మీద వేయించుకోండి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నీ తీసిన తర్వాత ఇదే బాండిట్లో ఒక పావు స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త కాగాక ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరు ముక్కలన్నీ వేసుకోవాలి. ఆకుతో పాటు వేసుకోవాలండి. ఇలా నల్లేరు ముక్కలు వేసి సన్న మంట మీద పచ్చదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే ఈ నల్లేరు ముక్కలు పచ్చదనం పోయి కలర్ మారేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, కలర్ అనేది ఇలా మారాలి, అప్పుడే మనకు నల్లేరు అనేది బాగా వేగినట్టు. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే బాండిట్లో ఒక 10 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ మిరపకాయలు కారం ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే 2 మిరపకాయలు తగ్గించుకోండి. కారం తక్కువ ఉన్నాయంటే ఇంకా 2 మిరపకాయలు ఎక్కువగా వేసుకోండి. పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ ఆయిల్ వేసి ఈ పచ్చిమిరపకాయలు ఒక అర నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఒక 4 టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమోటాలు పచ్చిమిరపకాయలు కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. అలా ఉప్పు వేసుకోవడం వల్ల టమోటా ముక్కలు త్వరగా మగ్గుతాయి కాబట్టి ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసి ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఈ టమోటాలని మగ్గనివ్వాలి. మరి ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఒక 2 నిమిషాలకే మనకు టమోటాలు బాగా మెత్తపడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఏంచి చల్లార్చుకున్న వేరుశనగపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వీటన్నిటిని వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఏంచి చల్లార్చుకున్న నల్లేరు కాడలు, ఒక 3 ఎల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేను చెప్పిన విధంగా మీరు మిక్సీ కానీ పట్టుకున్నారంటే రోట్లో దంచితే పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఏంచి చల్లార్చుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు. తర్వాత వచ్చేసి ఇందులో ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి. మనము టమాటాలు పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు ఉప్పు వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. అప్పుడు మనం రోట్లో దంచితే పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండెలు పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాగాక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మినపప్పు, ఒక 3 ఎండుమిరపకాయలు తుంచేసుకోండి. పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ మిరపకాయలు నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసి వీటిని కాస్త దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఇంగ వేసుకోండి. ఇంగ వేసుకుంటే కూడా పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఇంగ వేసి ఈ ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడనివ్వాలి. కరివేపాకు వేగిన తర్వాత స్టవ్ ఆపి ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి అంతా వేసుకోవాలి. స్టవ్ అనేది ఆపేయాలండి. స్టవ్ ఆన్లో ఉంచి పచ్చడి వేయకూడదు. స్టవ్ ఆపిన తర్వాతే పచ్చడి వేసి ఈ తాలింపులో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పచ్చడి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కానీ లేదా సీసాలో కానీ తీసి పెట్టుకున్నామంటే 1-2 రోజులు నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే 4-5 రోజులు నిలువ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నల్లేరు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, దోశలో తిన్నా, ఇడ్లీలో తిన్నా, రాగి సంగటితో తిన్నా, ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నల్లేరు తినడం వల్ల మనకు మోకాళ్ళ నొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ అవన్నీ తగ్గిపోతాయి. తర్వాత జీర్ణశక్తి కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ పచ్చడి కానీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.